ఏంటి తిరిగిటిండు ఫోర్ పిల్ల కాళ్లు ఫోం చేయయా ఎట్లా ఎందుకు ఇడి తిరిగిటిండు మా ఇల్లు ఇక్కడ గెంటికి గడ్డి ఏ గడ్డి ఆడి తీసుకొచ్చిన నేను మరి ఆ చూడండి వాడిని మేము ఎట్లాంటాం పండ్లతో ఉత్తరం వాడే ఉన్నాం మొదల వల్ల మేము చూస్తుంటే ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చిన ఇప్పుడు ఈడికే పోలీస్ చూడడం ఇప్పుడు ఏం చేయలేదు కోడి మీద ఏం చేస్తారు ఏం చేస్తారు నా బొస్తుంది కదా ఈ పార్ట్లకు ఈ మా పత్యతే ఇప్పుడు ఉంది వాళ్ళకు నాకు వస్తుంది అంతే కోడిని ఏం తెచ్చుకొచ్చింది కోడిని కోల్ ఉండదు ఆ ఊరు అన్నప్పుడు ఉంటాయి